అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని విశాఖపట్నం ఆర్కే బీచ్లో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఘనంగా యోగా వేడుకలు నిర్వహించగా ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవి ఆంజనేయులు, శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఆర్కే బీచ్లోని సుందరమైన వాతావరణంలో జరిగిన ఈ యోగా దినోత్సవ వేడుకలు అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రభుత్వ చీఫ్ విప్ జీవి గారు, ఎమ్మెల్యే గంటా గారు యోగాసనాలు వేసి కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. జీవి గారు మాట్లాడుతూ యోగా అనేది కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదని మానసిక ప్రశాంతతకు, ఒత్తిడిని తగ్గించుకోవడానికి కూడా ఎంతగానో తోడ్పడుతుందని అన్నారు. యోగా దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన్న మల్లికార్జునరావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.